ఇందిరమ్మ ఇళ్ల కేటాయింపులో రాజకీయ జోక్యం ఎక్కువైందని, డబ్బులు చేతులు మారాయనే చర్చ జరుగుతుందని, నెలలోపు అర్హులైన నిరుపేదలకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు కేటాయించకపోతే సిపిఐ ఆధ్వర్యంలో స్వాధీనపరుచుకుని నిరుపేదలకు కేటాయిస్తామని సిపిఐ జాతీయ కార్యవర్గ సభ్యుడు చాడ వెంకటరెడ్డి అన్నారు. హుజూరాబాద్ సిరసపల్లి రోడ్డులో రాష్ట్ర ప్రభుత్వం నిరుపేదల కోసం నిర్మించిన ఇల్లు నిరుపేదలకు కేటాయించాలని సిపిఎం ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టారు. విషయం తెలుసుకున్న పోలీసులు ముందుగానే భారీగా మోహరించారు. అనంతరం ఇందిరమ్మ ఇళ్ల దగ్గరికి వెళ్లకుండా పోలీసులు సిపిఐ నేతలు కార్యకర్తలను అడ్డుకున్నారు. సిపిఐ నేతలతో చర్చించారు. అనంతరం స్థానిక తహసీల్దార్ వచ్చి నెలలోపు నిరుపేదలకు ఇల్లు కేటాయిస్తామని హామీ ఇవ్వడంతో నెల రోజులు చూసి ఒకవేళ నిరుపేదలకు ఇళ్లను కేటాయించకపోతే సిపిఐ ఆధ్వర్యంలో ఇల్లు స్వాధీనపరుచుకొని నిరుపేదలకు కేటాయిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఐ జిల్లా కార్యదర్శి వెంకటస్వామి, సిపిఐ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అర్హులైన పేదలందరికీ డబుల్ బెడ్రూమ్ ఇల్లు. అర్హులైన
మెరుపులోన మెరుపుంది. సిపిఐ జిందాబాద్, సిపిఐ జిందాబాద్.
మనకు ఒక ట్వంటీ ఫైవ్ హండ్రెడ్ అప్లికేషన్ వెరిఫై చేసినాం. పెండింగ్ ఇష్యూల వల్ల ఇంకో త్రీ హండ్రెడ్ అప్లికేషన్స్ కూడా వచ్చినాయి. ఇచ్చిన అప్లికేషన్స్ అన్న
చేసినప్పుడు మీరు మనం ఏమైనా ఉండాలి. ఇప్పుడు మనం ఏమంటున్నాం అంటే అక్కడ గుడిసెలు వేసినాం మనం, కాబట్టి ఆ గుడిసెల ప్లేస్ను ఈసారి డబుల్ బెడ్రూమ్ కట్టించారు. ఆ డబుల్ బెడ్రూమ్ ఈ పేదోళ్ళకి వేయమని మనం అడుగుతాం, అంతే, దానికి ఏం లేదు. అది కూడా వెరిఫికేషన్ ఉంటుంది, ఎకనామికల్లీ సోషల్లీ బ్యాక్వర్డ్ వాళ్ళకే ఇస్తారు ఏది ఇల్లు.
అదే సార్, ఇప్పుడు దానికి ఇప్పుడు అడగడానికి కెమెరా కూడా ఇక్కడికి వచ్చారు కదా.
గణేష్ నగర్లో ఇళ్ల స్థలాలు అంటే పేదలకు ఇళ్ల స్థలాలు కావాలని చెప్పి అప్పుడు ఇక్కడ గుడిసెలేయించడం జరిగింది. అయితే అప్పటికే ఈ భూముల మీద రియల్ ఎస్టేట్ కన్నేసి ఆక్రమించే ప్రయత్నిస్తే ఈ ఎర్ర జెండాలు వాళ్ళు పారదోలి మొత్తం మీద మర్రేకర్ స్వామి జిల్లా సెక్రటరీగా ఉన్నాడు, నేను అప్పుడు సిపిఐ పక్ష నాయకుడిగా ఉన్నాను. అదే ప్లేస్లో డబుల్ బెడ్రూమ్ కట్టింది గవర్నమెంట్. అయితే అప్పుడు ఎవరైతే ఆ భూమిని కాపాడినో, కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో పోరాటం చేసిండ్రో, గుడిసెలు వేసుకొని ఉన్నారో వాళ్లకు ఈ డబుల్ బెడ్రూమ్ కేటాయించాలని ఈరోజు పోరాటం. ఆ జిల్లా సెక్రటరీ మర్రేకర్ స్వామి గారు ఇప్పటికే కలెక్టర్కు, ఆర్డీఓ వాళ్ళందరూ కూడా ఇచ్చున్నారు. అయితే ఇప్పుడు ఇక్కడ మేము డబుల్ బెడ్రూమ్ దగ్గర పోతాం, కనీసం చూస్తామంటే కూడా పోలీసులు ఆపేసి మేము వన్ మంత్ లోపల పరిష్కారం చేస్తామని చెప్పి తహసీల్దార్ గారు ఆపారు. ఆ సందర్భంగా ఆయన ఏంటంటే వన్ మంత్ లోపల మేము పరిష్కారం చేస్తాం, వన్ మంత్లో పరిష్కారం చేయకపోతే మాత్రం మేము మళ్ళీ పోయి ఆక్యుపై బెడ్రూమ్ల ఇదితో వాళ్ళను అసలైన పేదలకు పంచేటట్టు కమ్యూనిస్ట్ పార్టీ అధికారులు పంపిణీ చేస్తాం, ఆక్రమిస్తాం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగంలో పేర్కొన్న క్రమంలో అందరికీ ఇల్లు కట్టియాల్సిన బాధ్యత ప్రభుత్వాన్ని, విద్య, వైద్యం, ఉపాధి ఇవన్నీ చేయాలి, చేస్తలేరు. అందుకని ఇంకా ఇల్లు ఎక్కువ, ఇల్లు ఇల్లు కావాలి ఇల్లు కావాలి అడుక్కునే పరిస్థితి వచ్చింది. అలా ఓటుకు వచ్చేమో వాళ్ళు అడుగుతారు ఎమ్మెల్యేలు ఇట్లా వాళ్ళంతా ప్రజాప్రతినిధులందరూ కూడా, కానీ వీళ్ళేమో వీళ్ళ కొరకు వీళ్ళు పోయి మళ్ళీ అడుక్కోవాల్సి వస్తుంది, అడుక్కుంటే దొరకరాలు. ఇక్కడ మేము ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని కూడా కోరేది అంటే ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు అని పెట్టింది మీరు, అనేక అవకతవకలు జరుగుతున్నాయి.
ఒక బూత్కి ఎనిమిది ఇల్లు పది ఇల్లు అని చెప్తే పప్పు పలారు లాగా అయిపోయి అందులో అవినీతి, ఇందిరమ్మ కమిటీలు ఇవన్నీ చేసుకున్నాయి. అప్పుడు వైఎస్ రాజశేఖర్ పీరియడ్లో ఇందిరమ్మ రాజ్యమే. అప్పుడు కూడా వాళ్ళు Indiramma phase one, Indiramma phase two, phase three అని పెట్టి మూడు విడతలలో మండలంలో ఎన్ని ముప్పై గ్రామాలు ఉంటే మా ఓ సంవత్సరం పది, ఒక సంవత్సరం పది పది పెట్టి అందరికీ ఇల్లు ఇచ్చారు. అసలు పేదోళ్ళు ఎవరు ఉంటే వాళ్ళందరికీ ఇల్లు ఇచ్చాం. నేను ఎమ్మెల్యే అప్పుడు ప్రత్యక్ష సాక్షి. ఇప్పుడు కూడా ముఖ్యమంత్రి గారు ఆలోచన చేయాలి. అంటే ఈ ముఖ్యమంత్రి గారు అర్హులైనటువంటి పేదలందరికీ కూడా, ఇల్లు లేని వాళ్ళందరికీ కూడా ఇల్లు కట్టియాల్సిన బాధ్యత కేసీఆర్ పదేళ్ళు కట్టియలేదు కాబట్టి మీరన్నా కట్టించి మరి పేదలను ఆదుకోవాలి. ఇందిరమ్మ రాజ్యం అంటుంది, ఎస్సీ బీసీ బడుగు బలహీన వర్గాలు మైనార్టీస్లకి పేదలకు ఇల్లు ఇవ్వాల్సిన బాధ్యత ఉంది. ఇక్కడ మాత్రం ఈ గణేష్ నగర్ డబుల్ బెడ్రూమ్ మాత్రం అర్హులైన నిరుపేదలకి, అప్పుడు సిపిఐ ఆధ్వర్యంలో పోరాటం చేసినటువంటి దారిద్ర్యకు దిగున్న వాళ్ళకే సోషల్ ఎకనామిక్ సర్వే చేసి తక్షణం వాళ్ళకు ఇల్లు అలాట్ చేయాలని చెప్పి ప్రభుత్వం డిమాండ్ చేస్తుంది. లేకపోతే మాత్రం ఈ ఏదైతే డబుల్ బెడ్రూమ్ ఉన్నాయో వాటిని నెల రోజుల తర్వాత మేమే స్వయంగా ఆక్రమించడానికి పార్టీ నిర్ణయం తీసుకుంటుందని చెప్పి తెలియపరుస్తుంది.